Hello guys, welcome back to our channel. పొడుగు వంకాయలు పొడుగు వంకాయలు దొరకడం చాలా కష్టమైపోతుంది మార్కెట్లో, కానీ దొరుకుతున్నాయి. పల్లెటూరు వంకాయలు అంత టేస్ట్ ఉండవు, బట్ సిటీలో వాళ్ళైతే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఈ పొడుగు వంకాయల్ని తీసుకొని కొంచెం కోసేసి ఉప్పు నీళ్ళల్లో ఇలా వేసేయాలి దీ ఈ ముక్కల్ని. దాని తర్వాత ఈ వంకాయల్ని సరిపడా కారం తీసుకోవాలి కదా, ఎండు పచ్చిమిరపకాయలు చాలానే ఒక పది పదిహేను తీసుకున్నా, రెండు టొమాటోలు తీసుకున్నా. ఈలోపు నేనైతే బాణీ పెట్టేసి కొంచెం ఒక two three tablespoon of oil అనేది వేసేస్తున్నా. వేసేసిన తర్వాత అన్నట్టు ఉండండి, నేను ఇది చెప్పడం మర్చిపోయాను కదా, టమాటా వంకాయ పచ్చడి. పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఈలోపు నాకు నూనె కాగిపోయింది. సో నూనె కాగిపోయిన తర్వాత నేనైతే జీలకర్ర తీసేసుకుని వేసి, దాని తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేస్తున్నాను. ఈ రెండు కొంచెం వేగే వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. ఈ వంకాయలు మనం కట్ చేసేటప్పుడు నల్లగా మారే ఛాన్సెస్ అవుతాయి అండ్ చేదుగా అవుతాయి. సో మనం ఉప్పు నీళ్ళలో వేసేయాలి కట్ చేసే వెంటనే. తర్వాత పచ్చిమిరపకాయలు ఘాట్లు తీసి ఘాట్లు పెట్టుకొని దీంట్లో వేసేయాలి వంకాయ ముక్కలతో పాటు. దాంతోపాటు టమాటా ముక్కల్ని కూడా దీంట్లో వేసేయాలి. రెండు టమాటాలు తీసుకొని దాన్ని దాన్ని ముక్కలుగా చేసేసుకొని చక్కగా దీంట్లో వేసేసి ఈ మూడింటిని చక్కగా మగ్గించాలి ఈ నూనెలో. ఈ మగ్గడానికి మనం మూత పెట్టేసి కొంచెం ఒక టూ టూ మినిట్స్కి మనం చక్కగా కలుపుతూ ఉంటే రంగు అనేది షేడ్ అయిపోయింది ఈ వంకాయలకి. సో రంగు అనేది మెల్లగా షేడ్ అయిపోతుంటే ఈ వంకాయలు అనేది దాదాపు ఉడికిపోయినట్టే. వంకాయలు అనే కాదు, ఆల్మోస్ట్ ఇది టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు కూడా చక్కగా రంగు అనేది షేడ్ అయింది, చక్కగా ఉడికిపోతున్నాయి, మగ్గిపోతున్నాయి ఈ ఆయిల్లో. సో ఇంకొంచెం మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే దీంట్లో నేనైతే కరివేపాకు ఒక గుప్పెడు తీసుకొని దీంట్లో వేసేస్తున్నాను. కొంచెం ఇది చింతపండు అనేది కడిగి దీంట్లో వేసేయాలి. సో వేసేసిన తర్వాత ఇది కూడా కొంచెం కొంచెం మెత్తగా అవ్వాలి. ఈ వం ఇది చింతపండు అనేది కొంచెం మెత్తగా అవ్వడానికి కొంచెం సేపు మగ్గించాలి. దాని తర్వాత పొట్టు తీసేసిన గార్లిక్ రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైతే దీంట్లో వేసేసాను. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత చక్కగా మగ్గనిచ్చి చక్కగా మనం చల్లార పెట్టుకోవాలి. ఇదైతే నాకైతే మగ్గిపోయింది. నేనైతే చల్లార పెట్టేసి చక్కగా దీంట్లో సరిపడా ఉప్పు అయితే వేసేసి one and half tablespoon మిక్సీలో వేసేసి చక్కగా ఇంకా గ్రైండ్ చేసుకుంటే మనకి వంకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఇంకా తిరిగే ఉండదు. ఆ కూరగాయల్లో రారాజు వంకాయ. సో మనకి ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. Thank you for watching this video.